మన నిజామాబాద్ కావేరీ హాస్పిటల్స్లో అన్ని రకాల ఈఎన్టీ చికిత్సలు సర్జరీల నుండి ట్రీట్మెంట్స్ వరకు ఇరవై నాలుగు గంటల సేవలతో అందుబాటులో ఉన్నాయి. చెవిలో చీము కారుట, చెవిలో గులిమి, చెవి నొప్పి, చెవిలో శబ్దం, వినికిడి లోపం, చిన్నపిల్లలో వినికిడి లోపం, తల తిరుగుట, చెవిలో ఇరుకున్న గింజలు, రాళ్లు, పురుగులు మొదలైనవి తీయబడును. సైనస్ సమస్య, ముక్కు ఎలర్జీ, తుమ్ములు, జలుబు, ముక్కు నుండి రక్తం కారుట, ముక్కు దూలం వంకర, ముక్కులో ఇరుకున్న గింజలు, రాళ్లు మొదలైనవి తీయబడును. ముక్కులో కాయలు, టాన్సిల్స్, గొంతులో మంట, బొంగురుపోవుట, ఆహారం మింగలేకపోవడం, చిన్నపిల్లలో గురక సమస్య, గొంతులో ఇరుకున్న కాయిన్స్, చేపముళ్ళు, మటను, చికెన్ ఎముకలు మొదలగునవి తీయబడును. ఇరవై నాలుగు గంటల సేవలతో అందుబాటులో Kaveri Hospitals.